నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల పరిధిలోని నడిగడ్డ గ్రామ సమీపంలో గల దుందుబి నదిలో వివిధ ప్రభుత్వ నిర్మాణ రంగాల అవసరాల నిమిత్తం అనుమతుల పేరిట కొంతవరకు ఇసుకను తరలిస్తుంటే మరోపక్క అక్రమ ఇసుక దందా చేస్తూ జేబులు నింపుకుంటున్న మాఫియా రోజు రోజుకి రాజకీయ నాయకుల అండదండలతో పుట్టగొడుగుల్లా పెరిగిపోతూ వారి అరాచకాలకు అడ్డు లేకుండా పోతున్నాయి. అనుమతులు లేనప్పటికీ ఉన్నాయని చెప్పుకుంటూ అక్రమంగా సంపాదించుకోవడానికి అలవాటు పడి కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని, ఈ అక్రమ దందాకు అడ్డుకట్ట వేయాలని స్పందించిన నడిగడ్డ గ్రామస్తులు, గ్రామ రైతులు మూకుమ్మడిగా గత వారం రోజులుగా ఇసుక ట్రాక్టర్లను అడ్డుకుంటూ దుందుబి నది సమీపంలో టెంట్లు వేసి వంటావార్పుతో ధర్నా చేస్తూ నిరసన తెలుపుతూ ఇసుక తరలించడానికి వచ్చిన వారితో రైతులు వాగ్వివాదానికి దిగుతున్నప్పటికీ ఇసుక మాఫియా మాత్రం ఆగడం లేదు. అందుకు దిట్టంగానే గ్రామస్తులు కూడా ఇసుక తవ్వకాలకు అనుమతులు రద్దు చేసే వరకు పోరాటం చేస్తామంటూ హెచ్చరిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కొందరు మాట్లాడుతూ అధికారులకు అనేక మార్లు దుందుబి నది గుండా గ్రామానికి చెందిన అనేక మంది రైతులము బోరుబావులు పెట్టుకొని మా పంట పొలాలకు సాగునీరు, మాకు త్రాగునీరు సరఫరా చేసుకోవడం జరుగుతుందని, అక్కడ ఈ మాఫియా ఇసుక తవ్వడం వల్ల మా బోరుబావులు ఎండిపోతున్నాయని, మా పంట పొలాలు ఎండిపోయి మాకు త్రాగునీరు కూడా కరువైన రోజులు వచ్చి బతుకు తెరువు లేకుండా పోతోందని, మా బతుకులు పాడవకముందే మాపై దయ ఉంచి ఈ మాఫియాను నియంత్రించాలని ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదంటూ, అందుకనే మేమే ఈ మాఫియాను అడ్డుకొని నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నామని వారి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇసుక ట్రాక్టర్లు ఆపవద్దని అక్కడకు వచ్చి నచ్చజెప్పి ప్రయత్నం చేసినా పోలీస్ అధికారులతో కూడా రైతులు మాట్లాడుతూ మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ ఇసుకను మాత్రం తీసుకెళ్లనివ్వమంటూ అడ్డుపడుతూ వారు డిమాండ్ చేశారు. కానీ ఇంత జరిగినా జిల్లా ఉన్నతాధికారులు ఎందుకు స్పందిస్తలేరన్నదే ప్రజల్లో చర్చనీయాంశమైన విషయంగా మారిందని చెప్పుకోవచ్చు.
చేస్తాము. ఇప్పుడు ఎప్పుడో వందల నుంచి మాకు ఈ బోర్లు ఇదే ఆధారం నడిగడ్డకు. ఏ చెరువులు ఎలాంటివి లేవు. ఈ ఇసుక బోర్లు తోటే నడిపించుకోవడం, ఈ అక్రమంగా ఇసుక తీయడము, తీరా బోర్లు ఇప్పుడు మొత్తం తేలుతున్నాయి. ఈ మాకున్నది నడిగడ్డకైతే మెయిన్గా ఎలాంటి సోర్సెస్ లేదు. వాటర్ తాగడానికి కానీ డ్రింకింగ్ వాటరు, వ్యవసాయానికి ఈ బోర్ల మీద ఆధారపడ్డదే. దానికోసానికి ఇసుక ఆపాలని అధికారులకు విన్నవించినా వాళ్ళు ఏమాత్రం మాకు పర్మిషన్ ఉంది కొడదాం, మీరు బోర్లు ఎందుకు వేసుకున్నారు అనేది విధంగా మాట్లాడుతున్నారు. అలాంటిది కాకుండా మాకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దు, ఇక్కడ ఇసుక తీయొద్దు అనేది మా రైతుల ఆవేదన.